Gruhabalam అంశానికి స్వాగతం. ఇంట్లోనండి మీ ఆవిడ గృహిణి నిద్ర నుంచి లేవగానే తప్పనిసరిగా మీ యొక్క ఉత్తరము లేక తూర్పు ద్వారబంధం తలుపు తీసి ఉంచమనండి. అలా గనక చేసినట్లయితే ఆ ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. ఆ ఇంటి ఇల్లాలకి మంచి యోగం పడుతుంది. ఉత్తరం స్త్రీ స్థానం అన్నారు కదండి శాస్త్రరీత్యా. అందుచేత ఎప్పుడైతే ఉత్తర ద్వారం తెరుస్తామో అది కుబేర స్థానం. ఉత్తర దిశ కుబేర స్థానం కాబట్టి ఆ ఉత్తర దిశ గుండా వచ్చేటువంటి గాలులు ప్రకృతి ఔషధాలతో నిండి ఉంటుంది కాబట్టి తీసిన వ్యక్తిని, గృహాన్ని ఆ గాలులు చక్కటి యోగాన్ని కలిగిస్తాయి. కాబట్టి రాత్రంతా కూడా ఆవరించి ఉన్నటువంటి కాలుష్య వాతావరణాన్ని ఫిల్టర్ చేస్తాయి ఈ గాలులు. కాబట్టి ప్రతినిత్యం కూడాను ఉత్తరపు వాకిలి అనేది మాత్రం ప్రతి ఇంట తెరిచి ఉండి తీరాలి. ఎందుచేత అని చెప్పేసి మీరు ప్రశ్నించుకుంటే అది కుబేర స్థానం, లక్ష్మీదేవి ఆగమన స్థానం. అందుచేత వచ్చి తీరాలి మీ ఇంట్లోకి. ప్రతి స్త్రీ కూడా గృహలక్ష్మి కాబట్టి ఆ గృహలక్ష్మి ఉత్తరపు వాకిలి కనుక తెరిచినట్లయితే ఆ ఇంటి లోపలికి లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాకుండా ప్రకృతి తత్వంలో విరాజిల్లేటువంటి కాలుష్యతత్వం తొలగిపోయి చక్కటి వాతావరణ శైలి మీ ఇంటిలోకి వస్తుంది. ఒకవేళ అది దొడ్డి వాకిలి, ఇంటి వెనుక ద్వారం అయినప్పుడు దినమంతా భద్రత కోసం ఆ వాకిలి బయట వైపు కడ్డీల తలుపులు ఏర్పాటు చేసి వాటికి గడియ వేసి పెట్టుకోండి. లోపలి తలుపు తీసి పెట్టుకోండి. దాంతో భద్రతకు, గాలి వెలుతురుకు ఆటంకం లేకుండా ఉంటుంది కదా. మరి ఉత్తర ద్వారం లేనప్పుడు తూర్పు ఈశాన్య ద్వారం తెరవాలి. గృహానికి దక్షిణ సింహద్వారం ఉన్నట్లయితే ఉత్తరపు వైపున 4 అడుగుల గోడను వెనక్కి తీసుకొని కట్టాలి. ఉత్తరం గోడ నుంచి 3 అడుగులు కట్ చేయాలి. దాంతో 3 అడుగుల బాల్కనీ వస్తుంది. అప్పుడు ఉత్తరం గోడకు ఉత్తర ఈశాన్యంలో ద్వారం పెట్టాలి. ఈ విధంగా గృహాలకు వెలుగు వాకిళ్ళు ముందుగా తెరిచి గృహాన్ని ప్రకృతితో నింపుకోవాలి అనేటువంటి విషయం శాస్త్రరీత్యా, వాస్తుశాస్త్రరీత్యా సమ్మతవంతమైనటువంటి ప్రభావం. ఉదయం లేవగానే తూర్పు వాకిలి తెరవండి, ఆరోగ్య సంపదల్ని ఆహ్వానించండి. తూర్పు వాకిలి లేనప్పుడు ఉత్తరం వాకిలి తెరవండి, ఉత్తమోత్తమమైనటువంటి గాలులతో మీ ఇల్లు నింపండి.
తూర్పు ద్వారం శుభకరమైన వరం, ప్రతిభా సంపత్తికి ఇది సహకరిస్తుంది. తూర్పు ఆగ్నేయ ద్వారం అగ్నికి, వ్యాధులకు, చోరులకు స్థావరంగా ఉంటుంది. ఎగుడు దిగుడు జీవనంలో కలవరాన్ని ఏర్పరుస్తుంది. దక్షిణ ఆగ్నేయ ద్వారం స్త్రీలకు చేస్తుంది ఉపకారం, మగువల జీవితాలకు పగడాల హారంగా పనిచేస్తుంది. దక్షిణ ద్వారం గృహస్థులకు శుభకరం, ధనధాన్య సంపదలకు క్షేమకరంగా చెప్పవచ్చు. పశ్చిమ నైరుతి వాకిలి పెను ప్రమాదాలతో జీవితాలను బలి తీసుకునేటువంటి విధానం ఉంది. పశ్చిమ ద్వారం గృహస్థులకు క్షేమకరం, పున్నమి వెన్నెల్లో విహార సంబరం లాంటిదిగా చెప్పచ్చు. పశ్చిమ వాయువ్య ద్వారం పలు శుభాలకు పసిడిహారంగా పనిచేస్తుంది. ఉత్తర వాయువ్య ద్వారం నిరంతరం చంచల వ్యవహారాల్ని, ఆదాయం లేని జీవితాన్ని, మోయలేని భారాన్ని కలిగిస్తుంది. ఉత్తర ద్వారం ఉత్తమ ప్రగతికి రత్నహారంగా పనిచేస్తుంది. ఉత్తర ఈశాన్య ద్వారం మిత్ర ప్రాప్తికి, స్త్రీ సౌభాగ్యానికి ఆధారం, మగువుల అందాలకు శ్రీకారంగా కూడా సహకరిస్తుంది. తూర్పు ఈశాన్య ద్వారం యజమాని కీర్తికి, సంతతి పురోగతికి కల్పవృక్షంలా చెప్పవచ్చు. ఈశాన్యం గదికి తూర్పున నిష్క్రమణ ద్వారం శుభాలు అపారంగా ఉండేట్టు చేస్తుంది. రవికిరణాలు ప్రసరించి చక్కటి యోగవంతమైన జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఈశాన్యం గదికి ఉత్తరాన నిష్క్రమణ ద్వారం సిరులకు ఆకరం, ఆర్థికాభివృద్ధికి క్షేమకరం అనే విషయాన్ని గుర్తెరగాలి. విదిక్కుల స్థానానికి ఆగ్నేయ బజారు ఉన్నప్పుడు ఇంటికి తూర్పులో, ఈశాన్యంలో ద్వారాలు తప్పనిసరిగా రావాలి. మహిళల యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి. విదిక్కుల స్థలానికి నైరుతిలో బజారు ఉన్నప్పుడు ఈశాన్య ద్వారం లేకుంటే చెల్లుబాటు కాదు ఏ వ్యవహారం కూడా అనే విషయాన్ని గుర్తిరగండి. విదిక్కుల స్థలానికి వాయువ్య బజారు ఉన్నప్పుడు ఇంటికి ఉత్తరంలో, ఈశాన్యంలో ద్వారాలు ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.